Hi friends, welcome back to A S R vlogs అండి. ఈ రోజు అయితే నేనైతే నాగర్జున సాగర్ వచ్చిన. మొత్తం గేట్లు ట్వంటీ సిక్స్ గేట్స్ అయితే ఓపెన్ చేసినారనమాట. వాటర్ ఫ్లోటింగ్ అయితే అబ్బబ్బా ఏమన్నా ఉందా ఈ దృశ్యం అయితే చూడాలంటే రెండు కళ్ళు సరిపోతలేవు. మస్తు అంటే అంత బాగుందన్నమాట. వాటర్తో గంగమ్మ కలకలలాడుతున్నది. వాటర్ అయితే వైట్గా పొంగులు పొంగులుగా అసలు మబ్బులాగా వస్తున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా కొద్దిసేపట్లో ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట గేట్ నుంచి ఫ్లోట్. ఇప్పుడే వదిలారు కాబట్టి అది కొంచెం సన్నగా వస్తుంది. నేను అందుకే మీకు వీడియో తీయడం కోసం అని ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అనమాట. సాగర్కి ఎవరైనా వచ్చారా ఫ్రెండ్స్? వచ్చి ఉంటే ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? నాగర్జున సాగర్ గేట్స్ ఓపెన్కి ఎంతమంది వచ్చారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి ఎట్లా వస్తుంది ఆ సౌండ్ చూడండి ఒకసారి. చూసిర్రు కదా అసలు ఎంత బాగున్నాయో వాటర్ ఫ్లోటింగ్ అయితే వైట్గా. అసలు చూడండి అక్కడ ఒక ఇంద్రధనుసు కనిపిస్తున్నది చూసిర్రా? అబ్జర్వ్ చేయండి. అక్కడ కలర్ కలర్గా ఒక లేయర్ లాగా కనిపిస్తుంది. ఎంతమందికి ఆ లేయర్ కనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంద్రధనుసు రెడ్ ఎల్లో బ్లూ లా కనిపిస్తుంది. కనిపించిందా ఫ్రెండ్స్? చూసారా? చూసిన వాళ్ళు కనిపించిన వాళ్ళు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అసలు వాటర్ అయితే ఎంత ఫ్లోటింగ్ వస్తుందో అసలు వావ్ వావ్ వావ్. అసలు ఎంత బాగుందో. మబ్బులలో ఆకాశంలో కనుక మబ్బులు, ఆ ఓటు ఫ్లోటింగ్ సీన్స్ వాటర్ ఫ్లోటింగ్ దగ్గర నుంచి చాలా అంటే చాలా బాగుంది.
చూడు, పొంగుతున్నాయి చూడు. అందులో పడేశారు సెల్లు.
మళ్ళీ ఈ దృశ్యాన్ని రికార్డ్ చేసి రికార్డ్
చాలా చాలా బాగుంది. ఇంద్రలోకం వాటర్ ఫ్లోటింగ్ ఎంత బాగా అసలు పాయలు పాయలుగా పారిపోతుంది వాటర్ పారిపోతుంది ఇట్లా ఇట్లా గాలిగా పాయలుగా పాయలు చాలా ఎంత వైట్ వైట్గా ఉందో.
పడుతుంది, వర్షం పడుతుంది.
అక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుందో కనిపిస్తుందా? కనిపిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? బ్లూ, ఎల్లో ఇంకా రెడ్ ఆ కలర్లో కనిపిస్తుంది. కావాలంటే
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
బాయ్.